ఆహా రేయ్ ఓ వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతేగా అన్నయ్య ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రతి నుంచే పచ్చ మంచి కూడా ముట్టలేదు రయ్ సొంటాయ్ లారా ఏంటి లారా ఓ రేయ్ పాపం కూడా పోన్ చేయడం అలాగే అన్నయ్య ఆ ఏంటి ఏంట్రా ఈ మచ్చ కనపడటం అనేసు ఇద్దరు ఆడన అక్కడి నుంచో పిలిచింది అక్కడ ఆయన నడుచేయడం తెలుస్తుంటే నీకు అంత పని ఏంట్రా మీలాగా నాకేం పని పాటలు ఏదో ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాక్స్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తలే అనయా వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టి ఆ రే అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు భోజనం రెడీ రండి చాలమ్మా వదిన నీ పిల్లలు అందరికి పండిరు తెలింది నేనే వదిరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదిన బంగారు వదిరా ఇంకో ముఖమేనా అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి ఏలేదే అయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా పిలవాలిగా అప్పుడేగా తన నా నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మ అంటారు అంటే వదిన అమ్మతో సమానమన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను ంక్ష నారాయణ మాధవే అయ్యా ఇక బియ్యం గుళ్ళిద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సద్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం సుందరీ గారు తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చితే రాలండి పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కంటే అదే మీకు కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులు కూడా మంచిది అనిపిస్తుంది ఇక మీరు దయచేయండి నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లమ్మా ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా ఏంటో నువ్వు చేస్తున్న పని పద్దులు గారు అయ్యా

లోపలికి రానిచ్చే ప్రసక్తేమో ఆయన గారు వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం అది ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా ఆడపిల్లల అలా చిక్కుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను నీ పేరు తెలుసు ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలి ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చామాగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగా సమయానికి ఆపద్బాంధవుడిలో వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుడిని ఆదుకున్నవరా నీ రుణం ఎలా తెచ్చుకోరు స్నేహితులు మధ్య అక్షమాపణలో కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఎప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు సొక్కాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైన రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమండి మొత్తం డబ్బు రేపు ఇచ్చేస్తాను అదేం కుదరదాయి ఇవాళ డబ్బు అన్న కట్టు సొక్కా ఇంకొకసారి ఇప్పు ఇంకొకసారి ఆలోచించారు ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి నేనే ఇప్పుతా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరామ్మా అక్క పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం ఏం చేస్తున్నారు లేదు మా అఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అన్నమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకుని పది కాలాల పాటు పిల్ల పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతి దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లు లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా